1993 నుండి 2611 దాకా దాదాపు 15 టెర్రరిస్ట్ అటాక్స్ ఇండియా మీద జరిగాయి ఈ టెర్రరిజం వల్ల అఫెక్ట్ అయిన కంట్రీస్ లిస్ట్ లో టాప్ 3 లో ఇండియా ఉంది ఈ టెర్రరిజం వెనక పాకిస్తాన్ ఐఎస్ఐ సపోర్ట్ ఉన్నా కూడా ఇక్కడ దాన్ని ఆర్కెస్ట్రేట్ చేసేది మాత్రం ఒకడే హి ఇస్ கரెంట్లీ సెకండ్ మోస్ట్ వాంటెడ్ క్రిమినల్ ఆన్ ఎర్త్ నీడ్లెస్ టు సే నంబర్ 1 ఫర్ ఇండియా ఇబ్రహీం కురేషి ఫేక్ కరెన్సీ డ్రగ్ ట్రేడింగ్ నైన్టీన్ నైన్టీ త్రీ సీరియల్ బాంబ్ కిల్లింగ్ ఎనీ టెర్రరిస్ట్ యాక్టివిటీ ఇన్ ఇండియా డైరెక్ట్లీ కనెక్టెడ్ టు హెమ్ సార్ పాకిస్తాన్ కురేషికి పారామిలిటరీ బలగాలతో సెక్యూరిటీ ఇస్తోంది ఆ దేశం ప్రెసిడెంట్ కి ఇస్తున్న చాలా మర్యాదలు కురేషికి ఇస్తోంది వీటికి సంబంధించిన ప్రూఫ్స్ వాళ్ళ అడ్రస్ లతో సహా మొత్తం డీటెయిల్స్ రా సంపాదించింది గుడ్ వర్క్ కుల్కర్ని టూ మంత్స్ లో ఎయిట్ కంట్రీ సమ్మిట్ జరుగుతుంది ఇండియాలో పాకిస్తాన్ స్పాన్సర్ చేసిన టెర్రజం ఆపాలని ని కురేష్ ని ఇండియాకి అప్పచెప్పాలని మనం కోరబోతున్నాం సో మన దగ్గర ఉన్న ఎవిడెన్సెస్ ప్రూఫ్స్ అన్ని కొలాబరేట్ చేసి ఒక డీటెయిల్ రిపోర్ట్ ప్రిపేర్ చేయండి విల్ ఇన్ కరాచీలో ఉన్న మన ఏజెంట్స్ ఐఎస్ఏ కాల్స్ ని ఇంటర్సెప్ట్ చేశారు టీకోడ్ చేశాం ఇట్స్ మెసేజ్ చెప్పండి సార్ నైన్టీన్ నైంటీ త్రీ మెయిన్ ఎక్కిస్ కోరేసి వడ్డీ రైట్ హ్యాండ్ అబ్దుల్ సలీం ట్వంటీ సిక్స్ హాల్స్ రియా వస్తున్నాడు అయితే సార్ వీ ఆర్ ప్లానింగ్ అ కవర్ట్ ఆపరేషన్ వాడిని క్యాప్చర్ చేసి ఇండియాకి తీసుకొస్తాం ఏం మాట్లాడుతున్నారు కుల్కర్ణి సిరియాకి వెళ్ళి కవర్ ఆపరేషన్ చేస్తారా ఫెయిల్ అయితే ఆ దేశంతో మనకున్న హెల్త్ రిలేషన్ దెబ్బతింటాయి గా ఇండియాకున్న బీసిక్ ఇన్ కంట్రీ ఇమేజ్ పోతుంది టూ మంత్స్ ఆగండి

విన్ విన్ సిన్ ప్లీజ్ ఆపరేషన్ ఎవరు లీడ్ చేస్తున్నారు అర్జున్ అర్జున్ శ్రీకర్ మార్షల్ అండర్ కవర్ All missions accomplished. 100% success rate. Guys, give me a sit-up. That's set point. Pravindar and Ashwin, 900 meters away. Ahmad, in position. All set, sir. Copy. Fifteen on the ground floor, twenty on the first, and ten on the terrace, twenty around the perimeter. అర్జున్ వచ్చింది కన్ఫర్మ్ చెయ్యి అహ్మద్ కన్ఫర్మేషన్ మొత్తం పదహారు మంది ఉన్నారు సెంటర్ కార్ లో టార్గెట్ ఉన్నాడు ఐ వాంట్ విజువల్ కన్ఫర్మేషన్ టార్గెట్ మాస్క్ లో ఉన్నాడు అశ్విన్ అది గెట్ మీద రెడ్డి అనే కన్ఫర్మేషన్ ట్రైంగ్ టు ఫోకస్ మూవ్మెంట్ చాలా ఎక్కువ ఉంది సార్ అనేబుల్ టు ఫోకస్ అర్జున్ వితౌట్ విజువల్ కన్ఫర్మేషన్ ఐ కెన్ నాట్ గో హంచి బయటికి రావండి సార్

సార్ అబ్దుల్ సలీం ఇక్కడికి వస్తున్నాడు ఇంటల్ కరెక్ట్ ఏ కార్ లో వస్తున్నారన్న డీటెయిల్ నుండి ఎంత మంది అన్న డీటెయిల్ వరకు మ్యాచ్ అవుతుంది సో ఇక్కడికి వచ్చింది అబ్దుల్ సలీమే సార్ మీ అసంప్షన్స్ మీద ఆపరేషన్స్ నేను ఆథరైజ్ చేయలేను మీ కన్ఫర్మేషన్ ఏ కదా కావాలి 5 నిమిషస్ లో ఇస్తాను అర్జున్ వై వి లాస్ ద ఆడియో సర్ వాట్ గైస్ ప్లాన్ బి fa Down. Bravo four. ডেল্টা ফাইভ চেক্স ండ్రెడ్ మీటర్ ఆఫ్ ఆర్మీ బేస్ ఫైరింగ్ సౌన్ వినిపిస్తుంది ఫైవ్ సెకండ్స్ వాల్ రియాక్ట్ అవుట్ అని ఫైవ్ సెకండ్స్ ఇక్కడ రాటానికి త్రీ మినిట్స్ లెట్ గేట్ అర్జున్ ఇయన్ సార్ గొట్ ఆడియో సార్ ప్లీజ్ కన్ఫర్మ్ ఇట్ సార్ ఆపరేషన్ అయ్యాక కన్ఫర్మేషన్ అయ్యా జస్ట్ టేక్ హెమెంట్ లీవ్ దిస్ ఫార్టీ Army weapons approaching. Don't have enough time. Let's go, go! point southwest